Hi friends, welcome to my channel. Meena, Rohini, Shruti ముగ్గురు కూడా కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో శృతి అయితే, నేను రవికి ముందే చెప్పాను, పైన వాళ్ళు పార్టీ చేసుకుంటున్నారు, ఎక్కువగా తాగడానికి లేదు, ఒక బీరు మాత్రమే తాగాలని చెప్పాను అని చెప్పేసి అంటూ ఉంటే, అప్పుడే రోహిణి, మనోజ్ కూడా ఎక్కువ తాగడు, నేను చెప్పినట్టే వింటాడు, అయినా మన ఇద్దరు హస్బెండ్లు కూడా మాట వింటారు, కానీ మందు చూస్తే బాలు మాత్రం అస్సలు ఆగడు, ఇక బీర్ల మీద బీర్లు లాగించేస్తూ ఉంటాడు అని అంటూ ఉంటే వెంటనే మీనా అయితే, లేదు ఆయన అసలు తాగరు, తాగనని చెప్పారు అని అంటుంటే, ఏంటి బాలు తాగడని నీకు చెప్పాడా, నువ్వు అదంతా నమ్ముతున్నావా? ఏం కాదు, బాలు ఈ పాటికి తాగేసి ఏటో పక్కన పడిపోయి ఉంటాడు అని అంటూ ఉంటే ఇంతలో పైనుండి సౌండ్లు అయితే వినిపిస్తూ ఉంటాయి. ఏంటి సౌండ్లు అని చెప్పేసి శృతి అంటూ ఉంటే, ఇంకేముంది బాలు తాగేసి ఈ పాటికి సౌండ్లన్నీ చేస్తూ ఉంటాడు అని చెప్పేసి రోహిణి అంటూ ఉంటే, ఇక వెంటనే మీనా అయితే, లేదు ఆయన అస్సలు తాగనని చెప్పారు అని అంటుంటే, సరే పద పందమా మనిద్దరికీ ఎవరు తాగి పడిపోయారో అని అంటుంటే, అప్పుడే శృతి, పందాలు కట్ట ఎందుకు, పద పైకి వెళ్ళి చూసొద్దాం అని చెప్పి వెళ్ళబోతూ ఉంటారు. ఇంతలో పైన మనోజ్ అయితే ఫుల్గా తాగేసి తన కళ్ళజోడు పోయిందని చెప్పేసి మొత్తం అదంతా కూడా బోర్లా పడి దొల్లుతా వెతుక్కుంటూ ఉంటాడు. ఇక ఓ పక్కన నడుచుకుంటూ వెళ్ళి ఇక్కడ పార్క్ ఉంది, ఆ పక్కన అడుక్కు తినే వాళ్ళకి రే నా కళ్ళజోడు దొరికిందా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. నేను పెద్ద బిజినెస్ మ్యాన్ని, నేను పెద్ద బిజినెస్ పెట్టి కోట్లు సంపాదిస్తాను అని చెప్పేసి తూలుతూ తూలుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మనోజ్ని చూసిన రవి, బాలు ఇద్దరు కూడా నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలో రోహిణి పైకొస్తుంది. మనోజ్ అలా తాగి చెయ్యడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అదంతా చూసిన మీనా, శృతి ఇద్దరు కూడా నవ్వుకుంటూ ఉంటారు. అప్పుడే రోహిణి అయితే, ఏంటి మనోజ్ ఏంటి అని అంటుంటే, నాకు డబ్బిచ్చిన దేవత అని చెప్పేసి అంటుంటే, ఇక ఒక్కసారిగా బాలు అలాగే రవి కూడా, ఏంటి నీకు డబ్బులిచ్చిన దేవత ఎవర్రా నీకు డబ్బులిచ్చింది అని చెప్పేస్తూ ఉంటే, అదే మరి అని చెప్పంగానే, ఏంటి మనోజ్ నీకు బాగా ఎక్కువైనట్టుంది అని చెప్పేసి అంటూ ఉంటే, అప్పుడే శృతి అయితే, ఏంటి రోహిణి ఏం చెప్పావు, అసలు మనోజ్ తాగడు, స్టడీగా ఉంటాడు అని అన్నావు కదా, మరేంటిది బాలు ఏమో తాగేసి గొడవ చేస్తాడన్నావు, బాలు ఏమో స్టడీగా ఉన్నాడు, కానీ మనోజ్ మాత్రం ఏంటి ఎలా చేస్తున్నాడు, ఏంటి రవి నువ్వు స్టడీగానే ఉన్నావు కదా అని అంటుంటే, లే శృతి నేను నీకు చెప్పినట్టే ఒక బీరు మాత్రమే తాగాను, నేను స్టడీగానే ఉన్నాను అని చెప్పేసి రవి అయితే అంటూ ఉంటాడు. ఇక మీనా శృతి ఇద్దరు కూడా నవ్వుకుండడం చూసి, ఏంటి మనోజ్ నా పరువు మొత్తం తీసి పడేశావు అని అంటుంటే, ఇదిగో పార్లరమ్మ ముందు వీడిని ఇక్కడ నుండి తీసుకువెళ్ళిపో, లేకపోతే ఏదేదో పిచ్చి మాటలు మాట్లాడతాడు, పార్కు కావాలంటాడు, కాసేపు గుడి అంటాడు, ఏదో మాట్లాడుతున్నాడు, తీసిపో తీసిపో అని చెప్పేసి అంటూ ఉంటే ఇక రోహిణి అయితే మనోజ్ని తీసుకుని రూమ్లోకి తీసుకువెళ్ళి పడుకోబెడుతుంది. ఇక శృతి అయితే రవి పద మనం వెళ్ళి పడుకుందాం అని చెప్పేసి ఇద్దరు వెళ్ళిపోతారు. అప్పుడే మీనా బాలు ఇద్దరు ఉంటారు. మీనా అయితే నిజం చెప్పండి మీరు తాగలేదా అని అంటుంటే, తాగలేదే బాబు, ఏంటి నమ్మట్లేదా అంటే, లేదు నాకేదో డౌట్గానే ఉంది, మనోజ్ రవి తాగారు మీరు తాగకపోవడం ఏంటి, ఒకసారి ఊదండి అని అంటుంటే, ఊదేదేంటి నేను చెప్పేది నమ్మట్లేదా, సరే ఊదుతాన్రా అని చెప్పేసి ఊదుతాడు. ఇక వెంటనే మీనా అయితే, ఏంటి మీరు నిజంగానే తాగలేదా, ఈ ఒక్కరోజు తాగలేదా, ఎప్పటికీ తాగడం మానేస్తారా అని అంటూ ఉంటే, అమ్మో అలాంటివి మాత్రం పెట్టొద్దు, ఎందుకంటే నేను తాగకుండా ఉండలేను, ఏదో ఒక రోజు ఖచ్చితంగా తాగుతాను, అందుకని ముందు మాట ఇవ్వలేను సుమి అని చెప్పేసి అంటూ ఉంటే, సరే మరి నేను తాగకూడదంటే నేను అడిగింది నువ్వు ఇవ్వాలి కదా అని చెప్పేసి బాలు అంటూ ఉంటే, సరే కిందకి రండి మల్లెపూలు సిద్ధంగా ఉన్నాయి అని చెప్పేసి మీనా అయితే బాలుకి చెప్తుంది. ఇక బాలు చాలా ఆనందంగా కిందకైతే వెళ్తాడు. ఇక మరుసటి రోజునైతే బాలు ఒక కస్టమర్ని ఎక్కించుకుని తీసుకుని వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఆ కస్టమర్ అయితే ఒక ఫర్నిచర్ షాప్ దగ్గర అయితే ఆగి, బాబు పర్సు లోపలుంది, డబ్బులు తీసుకొచ్చిస్తాను అని చెప్పేసి అంటూ ఉంటే, మీరెందుకు పెద్దయినా నేనే లోపలికి వస్తాను, మళ్ళీ ఎక్కడి దాకా మీరెందుకు నడిచి రావడం అని చెప్పేసి బాలు కూడా లోపలికి వెళ్ళబోతూ ఉంటాడు. ఇంతలో ఇద్దరు రౌడీలు వచ్చి, ఈ షాప్ నాకు ఇస్తావా లేదా ఏంటి అని చెప్పేసి బెదిరిస్తూ ఉంటారు. అప్పుడే బాలు అతనికి అడ్డుపడి, పెద్ద ఆయన అన్న గౌరవం కూడా లేకుండా అలా ఎలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అంటుంటే, ఏంటి వీడు నిన్ను తీసుకొచ్చాడా, మేమెవరమో తెలుసా, అసలు మా బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసా అని చెప్పేసి అంటూ ఉంటే, సరే నా బ్యాక్గ్రౌండ్ మీకు తెలుసా అని చెప్పేసి బాలు అయితే అంటాడు. మీరున్న పెద్దయినా వీళ్ళ సంగతి ఏంటో నేను చూస్తాను అని చెప్పేసి వాళ్ళిద్దరిని కూడా చితకబాస్తాడు. ఇక ఆ పెద్ద ఆయన అయితే చాలా thanks బాబు, చాలా సేవ్ చేస్తావు నన్ను అని అంటూ ఉంటే, ఏంటి పెద్దయినా మీకు వీళ్ళతో గొడవేంటి అని అంటుంటే, నేను అమెరికా వెళ్ళాలని అనుకుంటున్నాను, నా కొడుకు అక్కడే ఉన్నాడు, ఇప్పుడు ఈ షాపు అమ్మేయాలనుకుంటున్నాను, వీళ్ళకి తెలియకుండానే బ్రోకర్కి చెప్పాను, మరి ఎలా తెలిసిందో ఏంటో ఇప్పుడు సగానికి రేటుకే ఇమ్మంటున్నారు, అలా ఎలా ఇస్తాను బాబు అని చెప్పేసి అంటూ ఉంటే, బాలు కాసేపు అయితే ఆ షాప్ అంతా చూస్తాడు. ఇక బాలుకైతే ఆ షాప్ నచ్చుతుంది. వెంటనే బాలు మనసులో మనోజ్ గుర్తుకొస్తాడు. షాపు ఎంతకిస్తారండి అని అంటూ ఉంటే, ఏం బాబు నువ్వు కొంటావా? నువ్వు కానీ కొంటే నేను నీకు చాలా తక్కువ రేటుకి ఇస్తాను. ఎందుకంటే నువ్వు నాకు చాలా సహాయం చేశావు, నేనెవరో తెలియకుండానే నాకెంత సహాయం చేశావంటే షాప్ను కూడా బాగా చూసుకుంటావు అని చెప్పేసి అంటూ ఉంటే, లేదు నాకు బిజినెస్లు ఇవన్నీ కుదరవు, నేనేదో కారు నడుపుకునేవాడిని, మా ఇంట్లో నాకన్నా ముందు పుట్టిన వాడి దగ్గర డబ్బులున్నాయి, తనకు చాలా డిగ్రీలు డిగ్రీలు కూడా సంపాదించాడు, కానీ తనకేం కలిసి రావట్లేదు, ఈ షాపు తనకైతే బాగుంటుంది అని చెప్పేసి అంటూ ఉంటే, మీ అన్నయ్య కాబట్టి నీకు చాలా తక్కువకి ఇస్తాను అని చెప్పేసి అంటూ ఉంటే, లేదు పెద్దాయన, నేను చేసిన సహాయానికి నువ్వు తక్కువ తీసుకుంటే కాదు, మీకు ఎలా అయితే బయట వాళ్ళకి అమ్మాలనుకుంటున్నారో అదే రేటుకి మాకు ఇవ్వండి సరిపోతుంది అని చెప్పేసి బాలు అయితే అంటాడు. సరే మీరు ఎవరికైనా ఇచ్చే ముందు ఒకసారి నాకు మాట చెప్పండి అని చెప్పేసి బాలు అంటూ ఉంటే, ఇక వెంటనే అతనైతే సరే అమ్మా నీ ఫోన్ నెంబర్ ఇవ్వి అని చెప్పేసి తన ఫోన్ నెంబర్ అయితే తీసుకుంటాడు. ఇక ఇంటి దగ్గర అయితే ఉదయాన్నే సత్యం అయితే, అమ్మ మీనా తల పగిలిపోతుందమ్మా ట్యాబ్లెట్ తీసుకురా అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక మీనా అయితే వెళ్ళి ట్యాబ్లెట్ తీసుకుని వస్తుంది. అప్పుడే ప్రభావతి, ఏంటి తలనొప్పి వచ్చేలా మీరు ఏం ఆలోచించారేంటి అని చెప్పేసి అంటూ ఉంటే, నీకు జ్ఞానోదయం ఎలా వస్తుందా అని చెప్పేసి ఆలోచించాను అని చెప్పంగానే మీనా అయితే నవ్వుకుంటుంది. ఏంటి నవ్వుకుంటున్నావు అని అంటుంటే, నవ్వుకోవడానికి కూడా మీ పర్మిషన్ తీసుకోవాలి అత్తయ్య అని చెప్పేసి అంటూ ఉంటుంది. అప్పుడే మనోజ్ కూడా నిద్రలేస్తాడు. వెంటనే రోహిణి అయితే, ఏంటి మనోజ్ నువ్వు రాత్రి ఏం మాట్లాడావో తెలుసా నీకు, కల్పన గురించి మాట్లాడావు అని చెప్పంగానే ఒక్కసారిగా మనోజ్ అయితే షాక్ అయిపోతాడు. ఏంటి మొత్తం చెప్పేశానా? మొత్తం చెప్పేస్తే మనం మొత్తం ఈదులో పడి ఉంటాము, అయ్యయ్యో ఆ బ్రతుకు నా మాత్రం నాకు వద్దు అసలు అని చెప్పేసి మనోజ్ అంటూ ఉంటే, నువ్వు తాగిన వాడి తాగినట్టుండగా ఎందుకలా వాగడం, నేను ఒక్క క్షణం లేటుగా వచ్చుంటే నిజం అందరికీ తెలిసిపోయేది, ఇప్పుడు మనలందరిలో డబ్బులు మింగేసినోడా అని అంటాం మానేసేసి ఇంకొక పేరు పెడతారు అని చెప్పేసి రోహిణి అయితే అంటూ ఉంటుంది. బా రోహిణి, ఇక ఆపు రోహిణి, నాకు తల పగిలిపోతుంది అని అంటూ ఉంటే, నీ తలనొప్పి తగ్గాలంటే ముందు మజ్జిగ తాగాలి, అప్పుడే కదా రాత్రి తాగిందంత దిగుతుంది అని చెప్పేసి మనోజ్ కూడా కిందకు వస్తాడు. వెంటనే ఏంట్రా అలాగున్నావేంటి అని అంటూ ఉంటే ప్రభావతి, ఏముందమ్మా తల బాగా నొప్పిగా ఉంది అని అంటుంటే, ఏ నువ్వు కూడా రాత్రి ఏమైనా ఆలోచించావా అని చెప్పేసి అంటుంది. అప్పుడు పక్కనే ఉన్న మీనా అయితే, రాత్రి రాత్రి ఏం జరిగిందంటే అని అంటుంటే ప్రభావతి ఏం జరిగిందంటే అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే రోహిణి అయితే, ఏం లేదు అత్తయ్య, బిజినెస్ గురించి ప్లాన్ చేస్తున్నారు కదా, అదంతా దాని గురించి ఆలోచించారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇకప్పుడే రవి కూడా కిందకొస్తాడు.
ఇక వెంటనే ప్రభావతి అయితే ఏంట్రా రవి ఇంత ఆలస్యంగా లేచావేంటి అని అంటుంటే, బా గట్టిగా మాట్లాడకమ్మా తలనొప్పి బాగా వస్తుంది అని అంటుంటే, ఏంటి రాత్రి కూడా నువ్వు ఆలోచించావా ఏంటి అని చెప్పేసి అంటూ ఉంటుంది. అవునమ్మా, మనోజ్ అన్నయ్యతో పాటు నేను కూడా బాగా ఆలోచించాను, అందుకే నాకు తలనొప్పిగా ఉంది అని చెప్పేసి అంటూ ఉంటే పక్కనే ఉన్న శృతి అయితే నవ్వుకుంటుంది. ఇక ఏంటి మీరెందుకు నవ్వుకుంటున్నారు అని చెప్పేసి ప్రభావతి అయితే అడుగుతూ ఉంటుంది. ఏంటంటే అలా మాట్లాడుతున్నారు, మాకు నవ్వుకునే రైట్ కూడా లేదా, మీ పర్మిషన్ తీసుకోవాలా అని చెప్పేసి అంటూ ఉంటే, ఏంటి నువ్వు కూడా మీనా మాట్లాడినట్టే మాట్లాడుతున్నావు అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే బాలు అయితే ఇంటికొస్తాడు. బాలుని చూసి ఏంట్రా నీకు తలనొప్పి లేదా అని చెప్పేసి అంటూ ఉంటాడు సత్యం. లేదు నాన్న, నేను మాత్రం వీళ్ళతో ఆలోచించలేదు, నేను వీళ్ళు ఆలోచిస్తుంటే కూర్చుని చూస్తూ ఉన్నాను. బబ్బా భలేగా ఆలోచించారనుకో, ఈ మనోజ్ గడైతే మొత్తానికి నాలుగు కాళ్ళ మీద ఆలోచించాడు అని చెప్పేసి చెప్పంగానే ఒకసారిగా ప్రభావతి నాలుగు కాళ్ళు ఏంట్రా అని అంటుంటే అప్పుడే రవి అయితే ఇంకేముంది, మనోజ్ అన్నీ రెండు కాళ్ళు, నాయి రెండు కాళ్ళు, అందుకే నాలుగు కాళ్ళు అయినాయి కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు. సరే అయితే నేనొక షాప్ చూసాను మనోజ్ అన్నయ్యకి, అదైతే మనోజ్కి చాలా బాగుంటుంది అని అంటూ ఉంటే, ఏం చూసావేంట్రా, చూస్తే ఏ పూల కొట్టో లేకపోతే ఏ కిరాణా షాపు, అంతకుమించి నువ్వేం చూస్తావు అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. ఏ కష్టపడితే పూల కొట్టు బొకే షాప్ అవ్వదా, కిరాణా షాపు పెద్ద స్టోర్ అవ్వదా, అలా మాట్లాడితే ఎలాగా, ఏదైనా మనం కష్టపడటంలోనే ఉంటుంది, అందుకే నేను వీడికొక ఫర్నిచర్ షాపు చూసొచ్చాను అని చెప్పేసి బాలు అంటే, ఏంటి ఫర్నిచర్ షాపా, బాగుందా అని చెప్పేసి అంటూ ఉంటే చాలా బాగుంది, ఆయన అమెరికా వెళ్తున్నాడు, వీడికైతే చాలా బాగా సూట్ అవుతుంది, ఎందుకంటే వీడు ఏ పని చేయడు కదా కష్టపడి, కనీసం ఆ కౌంటర్లో కూర్చుని మెయింటెనెన్స్ అన్నా బాగా చేసుకుంటే వీడికి డబ్బులు బాగా వస్తాయి, వీడు కష్టపడాల్సిన అవసరము ఉండదు అని చెప్పేసి చెప్పంగానే ఇక మనోజ్ అయితే చాలా బాగుందిరా, చాలా thanks రా, నువ్వు ఇలా చేస్తావని ఎప్పుడు అనుకోలేదు, నా కోసం నువ్వు షాప్ చూసొచ్చావా అని చెప్పేసి అంటూ ఉంటే మీకులా నేనేముండను అని చెప్పేసి బాలు అయితే అంటాడు. ఇది వాళ్ళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.